హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu బంధుకి సంబంధించి ఇవాల్టి సమాచారాన్ని మీకు వివరించబోతున్నాను. ఇప్పటివరకు ఎంతమందికి వచ్చాయి, రాని వారికి ఎప్పుడు రాబోతున్నాయి అనే స్పష్టమైన సమాచారాన్ని ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. కాబట్టి మీరు వీడియోని చివరి వరకు చూసి అసలు రైతు బంధు గురించి స్పష్టంగా తెలుసుకోండి. చాలామందికి అపోహతో, ఆందోళనతో అసలు వివరణని మర్చిపోయి ఫస్ట్ మీరు ప్రశ్నలు అడగడం స్టార్ట్ చేస్తున్నారు. సో కాబట్టి కేవలం సమాచారాన్ని తెలుసుకున్న తర్వాతనే మీ కామెంట్ సెక్షన్లో మీకున్న సందేహాల గురించి మాట్లాడే ప్రయత్నం చేయండి. సో అలాగే మీలో చాలామందికి రైతు బంధు నిన్న కానీ ఈరోజు కానీ పడే ఉంటుంది. కాబట్టి ఇప్పటివరకు మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పడితే ఎస్ అని చెప్పి, పడకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. లేకంటే ఇంకా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి తప్ప సో సమాచారాన్ని తెలుసుకోకుండా చెప్పిన సమాచారం గురించి కామెంట్ చేసే ప్రయత్నం చేయకండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధు విషయానికి సంబంధించి చాలా పకడ్బందీగా ఇప్పుడు ముందడుగేస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో పాడుపడ్డ భూములకి గత ప్రభుత్వం వందల కోట్ల రూపాయలను ప్రజా ధనాన్ని ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టింది అన్న ఆలోచనతో దాదాపుగా 7% మందికి రైతు బంధుని రాష్ట్ర ప్రభుత్వం ఈ దఫాల అంటే యాసంగి సీజన్లో కట్ చేసింది. కేవలం 93% మందికే నిన్న దిశ న్యూస్ పేపర్లో దిశకి సంబంధించిన సమాచారాన్ని కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రాష్ట్రంలోని 93%కి పైగా రైతులకు రైతు బంధు ఇస్తామని ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో విడతల వారీగా రైతులకి డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. అయితే 3 నుండి ఇక్కడ చూసుకోవచ్చు, 3 నుంచి 4 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే నగదు ఖాతాలలో జమ అయింది. అది ఎప్పుడు జమ అయిందంటే ఈరోజు, అంటే నిన్న ఎన్నో తారీఖు, అది మనకి 15వ తారీఖు మార్చి నెల డబ్బులు అనేవి జమ కావడం జరిగింది. కాబట్టి దీన్ని గుర్తుంచుకోండి రైతులందరూ. సో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. సో చాలామంది పడట్లేదని చెప్పేసి అనుకుంటున్నారు. నిన్న చాలామంది మన కామెంట్ సెక్షన్లో రైతు బంధు డబ్బులు పడ్డాయి అని చెప్పేసి చెప్తేనే మీకు తెలియజేస్తున్నాను. సో ఈరోజు 3 నుండి 4 ఎకరాలకు సంబంధించి మరికొంత మధ్యలోనే పడే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. 4 ఎకరాల వరకు అయితే డబ్బులు పడే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. పడగానే మన వీడియోలలోకి వచ్చి మీరు కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.